అందరికీ నమస్కారం. నా పేరు ఏటగిరి వెంకటేశ్వర్లు. హర్ష వాళ్ళ చిన్న తాతని. 2021 నుంచి మా హర్షత్ వ్యవసాయం దిగాడు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. అందుకని మేము సంతోషంగా ఉన్నాము. పైన ఇంకో సంగతి కూడా, ఈయన పెద్ద చదువు చదివి విదేశాలు పోవాలనుకుంటున్నాడు. అది కూడా అటువంటి ముగించుకొని వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేసి మమ్మల్ని, మా ఊరికి, మా ప్రజలకి అందరికీ సాయం చేస్తున్నాడు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. నేను మాత్రం హర్షత్ చిన్న తాతనే, రెండో తాతనే అని చెప్తే మాకు అందరూ సంతోషంగా ఉంది. పెదనాయన వేటగిరి వెంకటస్వామితో వ్యవసాయం చేశాను. మా అన్న ఏటగిరి రమణయ్య కలిసి వ్యవసాయం చేశాను. మా అన్న కొడుకు ఏటగిరి మల్లికార్జునతో కలిసి వ్యవసాయం చేశాను. ఏటగిరి మల్లికార్జున పెద్ద కొడుకు హర్షత్తుతో వ్యవసాయం చేశాను. నాలుగు తరాలు చేసినాం మేము. మా తాత, తాత తాతలను చేసాం మేము. హర్షత్తో చేసిన వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం మాత్రం మాకందరు సంతోషమేను. మా మనోడు ఐదు రాష్ట్రాలకి ప్రకృతి వ్యవసాయం చేసి రైస్ పంపిస్తాడు. మాకు అందరు సంతోషంగా ఉంది. అదే మాకు ఆనందంగా ఉంది. 2021, 3 సంవత్సరాల కిందట మాకు వచ్చి వ్యవసాయం చూడటం, మాకు అందరికి వచ్చి మా అతిథులు కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ, రైతులు కానీ వచ్చి చూసి మమ్మల్ని ఆనందిస్తున్నారు.